అబ్బా చచ్చాను,
ఏమైందిరా?
చెయ్యి తొక్కేసావు.
అయ్యయ్యో, చూసావా, ఈ దిక్కుమాల కంటికి నేలకి చేతికి తేడా తెలియకుండా పోతుంది. అందుకే ఆ దిక్కుమాల కంటి ఆపరేషన్ చేయించాయి.
నువ్వు ఇలా మాటి మాటికి చేయి తొక్కుతుంటే నీ అయ్యి ఆపరేషన్ కంటే ముందు నా చెయ్యి ఆపరేషన్ చేయించాల్సి ఉంటుంది. అయినా క్యాట్రాక్ట్ ముదిరే వరకు ఆపరేషన్ చేయడం కుదరదని చెప్పాడు కదా డాక్టరు.
ఇంకెంత ముదరాలి? మన గుడికి వెళుతూ మా క్లాస్మేట్ కనపడితే ఎరా బాగున్నావా అని భుజం మీద చెయ్యేశా. లాగి ఒక్కడి వీకాడు.
దేనికి?
నేను చెయ్యేసింది నా ఫ్రెండ్ భుజం మీద కాదు తండ్రి, ఆడి పెళ్ళాం భుజం మీద. నువ్వు ఎలాగైనా ఆపరేషన్ పోస్ట్ పోన్ చేసుకుంటూ పో, నువ్వు తొక్కించుకోవడాలు నేను కొట్టించుకోవడాలు ఎక్కువైపోతాయి.
ఒకటో తారీఖు చేయిస్తాలే.
అమ్మో, ఒకటో తారీఖా? అది ఇంకా ఇరవై తొమ్మిది రోజులు ఉంది కదరా.
ఈ వచ్చి ఒకటి కాదు, ఈ జీతం ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ అయిపోయింది. ఆ పై వచ్చే నెల.
అమ్మయ్యా, రాహుకాలం రాకుండా కుడికాలు పెట్టేశాను.
తగులడ్డాడు, అడుగు పెడితే పిడుగు పడ్డట్టే. కర్మకాల ఆరు వేలు అప్పు చేశాను, ఆరేళ్లుగా తగులుకున్నాడు.
అక్కాయ్, టిఫిన్ ఏం చేస్తున్నావు ఈ పూట?
పచ్చగడ్డితో కూర్మా చేసి ఎండుగడ్డితో పూరీలు చేస్తోంది.
పూరీలు చపాతీలు నవ్వలేను, పిప్పను. ఇదిగో కరివేపాకు తెచ్చాను, పల్చగా ఉప్మా చేసి ఓ ఫిల్టర్ కాఫీ చాలు.
పార్వతి, ఇవమ్మి ఓ వంద గ్రాముల రవ్వ, కాస్తంత కాఫీ పొడి తీసుకురా.
అలాగే.
దొడ్డిదారిని వెళ్ళు.
ఏం అక్కర్లేదు, వాడేమన్నా కలెక్టరా మినిస్టరా? మన దరిద్రం వాడికి కూడా తెలియడం అవసరం. వీధి గుమ్మ నుంచో వెళ్ళు. సరే.
రండి కూర్చోండి.
Thanks అండి. మీ బాబులేడా?
ఉన్నాడు. నాన్నా శ్రీను.
ఏంటి మమ్మీ?
రే ఇదిగో నాన్న, నువ్వు ఆడుకోవడానికి బ్యాటు బాలు తీసుకొచ్చాను, వెళ్ళి ఆడుకో.
హాయ్.
మన బాబుని ఏ స్కూల్లో జాయిన్ చేశారు?
ఎక్కడండి, అన్నయ్యని అడిగినప్పుడల్లా అలాగే అంటాడు, సైడ్ అయిపోతాడు. మొగుళ్ళేందన్నని, ఏ ఆధారం లేదని వీళ్ల పంచం చేరాను. వాడికో ముద్దు నాకో ముద్ద పడేస్తున్నాడు.
Don't worry, మన పిల్లాన్ని చక్కగా చిరాక్ స్కూల్లో జాయిన్ చేద్దాం.
చిరాకా? చిరాగా అదేం పేరండి?
ఎంత మాట అన్నారండి. చిరాక్ అంటే ఏమిటనుకుంటారు? మన చిరంజీవి పిల్లలు, వెంకటేష్ పిల్లలు, రంభా పిల్లలు, రమ్యకృష్ణ పిల్లలు అందరూ అక్కడే చదువుతున్నారండి.
రంభా రమ్యకృష్ణలకి పిల్లలా? వాళ్ళకి పెళ్ళిళ్ళు ఎప్పుడయ్యాయండి?
ఇండస్ట్రీకి రాకముందే పబ్లిక్ తెలీదు. ఎంత ఖర్చైనా మన బాబుని ఆ స్కూల్లో జాయిన్ చేయాల్సిందే.
అక్కడంటే డబ్బు అది మరి.
డబ్బు గురించి మీరు ఆలోచించకండి, నేను ఉన్నాను కదా.
వాళ్ళ నాన్నగారున్నా కూడా ఇంత బాగా ఆలోచించేవారు కారేమో.
నేనుండగా ఆయన లేరనే ఫీలింగ్ రానివ్వకండి.
ఎవరది?
గిరీశం గారు నాన్న.
నువ్వంటాయా గిరీశం, నీకోసమే చూస్తున్నా. అన్నట్టు నీకెంత బాకీ ఉన్నాను?
మీరు మూడు వేలు, మీ అబ్బాయి ఆరు వేలు ఏ ఇచ్చేస్తారా?
ఆ లేదు, ఇంకో నాలుగు వందలు ఇస్తే.
చస్తే ఇవ్వను.
సరే, నీ బ్యాడ్ టైము ఇస్తే పది రూపాయలు వడ్డీ వేసిద్దాం అనుకున్నా.
పది రూపాయలు వడ్డీయా? సరే, పెద్ద ఆయనవి ఇవ్వకపోతే బాగోదు. ఇందా.
Thanks. ఒరే కిరణ్ మనవడా.
అబ్బే నాకెందుకండి,
మ్యాగజైన్స్ కొనుక్కో.
పిలిచావు తాతయ్య?
ఇదిగోరా, ఇందాక రెండు వందలు అడిగావుగా.
Thanks తాతయ్య.
ఇలా అందరి దగ్గర అప్పులు చేసే బదులు పార్ట్ టైం జాబ్ ఏదైనా చేసి పాకెట్ మనీ సంపాదించుకోవచ్చు కదా అన్నయ్య.
నాకు తెలియదులే, చదివింది ఇంటరు, చేసేది బోర్డు టైలరింగ్ ఉద్యోగం. ఆ మాత్రం దానికే సలహా సంఘ అధ్యక్షురాల సలహాలు ఒకటి. ఏయ్, నేను ఎంబీఏ చదివింది నీలాగా చిల్లర ఉద్యోగాలు చేసుకోవడానికి కాదు. పని చూసుకో.
అమ్మా, నేను ఫ్యాక్టరీకి వెళ్తున్నా.
అలాగే. ఏమండి, పెద్దమ్మాయి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది.
ఎప్పుడు?
నిన్ననే వచ్చింది.
మరి చెప్పలేదే?
పుట్టినరోజు నాడు మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక.
నాన్న, మీరంతా క్షేమం అనుకుంటున్నాను. మేం మాత్రం ఇక్కడ క్షేమంగా లేము. మొన్న మీ అల్లుడు గారు ఆఫీస్ నుండి రైట్ సైడ్ వస్తుంటే రాంగ్ సైడ్ నుంచి ఓ సైకిలోడు వచ్చి ఈయన్ని గుద్దేసి కాలు విరక్కొట్టుకున్నాడు. ఇప్పటి హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఆపరేషన్ చేయాలి, ఆరు వేలు కట్టమన్నారట. కట్టనంటే ఈయన్ని జైల్లో పెట్టిస్తామని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. దాంతో ఆయన బెంగ పెట్టుకున్నారు. మా దగ్గర ఐదు వందలుంది, మిగతా ఐదు వేల ఐదు వందలు పంపిస్తారని ఎదురు చూస్తూ మీ ధనలక్ష్మి.
ఆ లెటర్ చించేయండి నాన్న.
ఎందుకమ్మా?
ఆ లెటర్ అందలేదని చెప్దాం.
ఇంకో లెటర్ వస్తుందమ్మా.
అదే అందలేదందాం.
అప్పుడు అక్కే మన ఇంటికి వస్తుంది.
ఏంటి గురుగారు అలా డల్ కొట్టేశారు? పెద్దమ్మాయి గారి దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందా?
నీకెలా తెలుసురా?
ఐదేళ్ళకోసారి ఎలక్షన్ రావడం, సంవత్సరానికి ఒకసారి సంక్రాంతి రావడం, నెలకోసారి జీతం రావడం, వారానికి ఒకసారి ఉత్తరం రావడం, దాంతో మీ కష్టాలు రావడం కామనే కదండి. ఈసారి ఎంత బాధారండి?
ఐదు వేలురా.
ఏమండి, నాకు తెలియక అడుగుతాను, మీ పెద్దమ్మాయి గారి పెళ్ళప్పుడు మీ అల్లుడు గారికి మీరు సిటీ బస్సు డ్రైవర్ అని చెప్పారా, సిటీ బ్యాంక్ డైరెక్టర్ అని చెప్పారా?
అదేంట్రా?
లేకపోతే ఏంటండి, నెలకు ఐదేసి వేలు పంపమంటే ఎక్కడి నుంచి తెస్తారని. సర్లేండి, ఇది కొత్త కాదుగా, డబ్బు రెడీ చేశారా?
అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురానురా?
నేను పంపిస్తానండి.
వద్దురా పట్టాభి, ఇప్పటికే నీకు చాలా రుణపడిపోయా.
చాలా ఏం కాదులేండి, పాతిక వేలే. అవునండి, ఈ పూట ఏ రూట్ అండి మంది?
గాజులు దొరికేది అక్కడే, గాజులు పగిలేది అక్కడే. నెత్తురికి అత్తరికి చార్మినార్.
వారం రోజుల నుంచి ఒక్క శాలరీ కూడా దొరకట్లేదు. జేబులో డబ్బులేమో అయిపోయాయి. మస్తాన్, ఓ చార్మినార్ ప్యాకెట్ ఇవా.
ఏంటో గోలి సోడా కొట్టండి. అమ్మా, ఎంతండి?
రెండు రూపాయలు.
ఇదిగో పుచ్చుకోండి.
చిల్లర లేదు వై, చిన్న నోటు ఏదైనా ఉంటే ఇవ్వు.
లేదండి, ఉన్న పదివేలు ఐదు వందల నోట్లేనండి. ఎలాగంటే ఇప్పుడు తీరా తాగేశాను.
ఏం పర్వాలేదు, ఆ రెండు రూపాయలు నా అకౌంట్లో రాసుకో.
అదేంటండి నా సోడాకి మీ అకౌంట్ ఏంటండి?
ఏం పర్లేదు, సోడాయే కదా. చిల్లర కోసం ఇంత పెద్ద సిటీలో ఏం వెతుకుతావు? పైగా హైదరాబాద్ నీకు కొత్త.
అయ్యి బాబోయ్, నేను ఫస్ట్ టైం బొబ్బర్లంక నుంచి హైదరాబాద్ వచ్చానండి. తమరికి ఎలా తెలిసిపోయిందండి?
నాది బొబ్బర్లంకే గనక.
ఏంటండి మీరు బొబ్బర్లంకండి? బొబ్బర్లంకండి మరి సపరేట్ అండి.
అవును, అప్పారావు, సుబ్బారావు, ఆదినారాయణ ఎలా ఉన్నారే?
ఏంటండి అప్పారావు, సుబ్బారావు, ఆదినారాయణ తమకు తెలుసండి. మంచివారండి, బాగానే ఉన్నారండి. ఏమండి ఆగండి ఆగండి, మన ఊరి చెరువు గట్టు పక్కన సత్యమ్మ గారి మనవడు హైదరాబాద్ లో మంచి పొజిషన్ లో ఉన్నాడు అన్నారు.
కొంపతీసి తమరేంటండి?
కరెక్ట్గా పట్టేసావయ్యా.
పట్టేశానండి, నేను పట్టేస్తానండి బాబు, నేను పట్టేస్తానండి. నా తెలివితేటలు గొప్ప తెలివితేటలండి బాబు.
చూస్తే తెలుస్తుంది.
హాయ్.
ఏం పని మీద వచ్చావు?
మరండి మా నాన్నగారు నన్ను ఎప్పుడు పనికిరాని ఎదవా పనికిరాని ఎదవా అని తిడుతుంటాడండి. అందుకని ఇంక లాభం లేదనుకుని ధాన్యం డబ్బులు సావుకారు దగ్గర ఉన్నాయి కదండి, ఆయనతో చెప్పకుండా తీసుకొచ్చానండి.
మంచి పని చేసావయ్యా.
నేను ఎప్పుడు అంతేనండి. ఈ చార్మినార్ దగ్గర చీరలు గాజులు చీపుగా అమ్ముతారంట కదండి, ఈ డబ్బు పెట్టుకుని అవి కొనేసుకుని మా ఊరు వెళ్ళి పెద్ద షాప్ పెట్టేసుకుంటారండి.
నిన్ను అందుకే పనికి మాల ఎదవా అని మీ నాన్న తిట్టేది.
అదేంటండి మీరు కూడానే?
లేకపోతే పదివేలు పట్టుకుని చీప్గా చీరలో గాజులు కొనుక్కుంటావా? ఎంత చార్మినార్ కొనుక్కోవయ్యా.
ఇది కొనుక్కొని నన్ను ఏం చేసుకోమంటారండి?
దర్జాగా దాని ముందు కుర్చీ వేసి కూర్చో. చార్మినార్ చూడడానికి వచ్చే వాళ్ళకి టికెట్ ఎట్టు, కింద నుంచి ఐదు పైనుంచి పది.
ఓహో,
దాని ముందు నిలబడే ఫోటోలు తీసుకునే వాడికి పదిహేను రూపాయలు ఎట్టు. డబ్బే డబ్బు. అంతేకాదు, సినిమాలో పోలీస్ ఆఫీసర్స్ విలన్స్ ఎరగదీసే సీన్స్ అన్ని ఇక్కడే షూటింగ్ చేస్తారు. కాల్ షీట్కి ఐదు వేలు ఎట్టు.
ఏంటండి షూటింగ్ ఇక్కడ చేస్తారండి? అంటే చిరంజీవి గారు వస్తారండి?
సరే ఏంటయ్యా, ఇక్కడ షూటింగ్ చేసుకుంటానని బతిమాలుకుంటాను నిన్ను.
ఏంటి ఏంటి నన్ను బతిలాడతారా? చిరంజీవి గారు నన్ను బతిలాడతారా? అయ్యి బాబాయ్ అయ్యి బాబాయ్ బాబాయ్, నేను చాలా లక్కీ పిల్లనండి. అవును, ఇది ఎవరి దగ్గర కొనాలండి?
నా దగ్గరే.
చార్మినార్ నీదా? నేను నమ్మను.
అందుకే నేను మీ నాన్న పనికి మాలి ఎదవా అని తిట్టేది. ఏమస్తాను, నేనేం కొన్నానయ్యా?
చార్మినార్.
ఓహో,
చాలా గవర్నర్ తోటి సీఎం తోటి కూడా చెప్పించనా?
అయ్యి బాబా కోపడతారేంటండి? ఒక వస్తువు కొనుక్కునేటప్పుడు కాస్త మంచి చెడ్డ చూసుకుంటాం కదండి. అవును, నాకు సందేహం అండి.
అడుగు.
ఇప్పుడు ఇంత పెద్ద చార్మినారు మంచి సెంటర్లో ఉంది, ఎందుకు అమ్మేస్తున్నారండి?
ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం, పైగా మంది బొబ్బల లంక రిలేషన్షిప్. పదివేలు చాలు.
ఏంటి పదివేల డెడ్ షీప్? అదిగోండి ఉంచేయండి. ఏమండి వన్ మినిట్ అండి. అంతా మీకు ఇచ్చాను అనుకోండి, సోడా కట్ట తాగడానికి ఇబ్బంది అవుతుందండి. ఒక ఐదు వందలు ఇలా ఇచ్చేయండి.
టికెట్ పెట్టే గంటలో వస్తుందే అన్న చెప్పడం మర్చిపోయాను.
ఏంటండి?
చార్మినార్ కంపెనీ వాళ్ళు పెట్టి మీద మన బొమ్మ వేసుకుంటున్నారు. నెలకు పదివేలు రాయల్టీ ఇస్తారు, అది కూడా నువ్వే తీసుకో.
సత్యమ్మ గారి మనవడు చాలా గడుసోడు అనుకున్నాను, తెంగరోడే. లేకపోతే ఇంత పెద్ద చార్మినార్ సిగరెట్ పెట్టా ఇంత చీపుగా అమ్మేస్తాడా? ఎలా బతుకుతాడు ఏమో. ఏ ఎవడ్రా అక్కడ? చార్మినార్ పక్క పక్క తప్పకండి తప్పకుండా. రాదది.
రేపు బాగున్నాం, బోరు కొడుతుంది, సినిమాకి వెళ్దామా?
తెలుగు సినిమాకి అయితే నేను రానురా.
ఇంగ్లీష్ నీకు అర్థం కాదు కదరా.
అందుకేగా వెళ్ళేది. రేపో మాపో అమెరికా వెళ్ళాల్సిన వాడిని నేర్చుకోవద్దా ఏంటి?
రేయ్, నిన్ను కూడా అమెరికా రానిచ్చేస్తే ఇక ఇండియాలో ఉండేదేవడరా?
ఉండకూడదా? అసలు ఇండియాలో ఎవరు ఉండకూడదు.
అక్కడికి వెళ్ళాలంటే అర్హతలు ఉండాలి బాబు.
అమెరికా వెళ్ళాలంటే అర్హతలు కావాలంటే వీడెవడరా?
మన రాజాగాడు.
చా ఏడ్చాడు. అరే మన ఏసీ గాడికి ఏం అర్హతలు నాయన అక్కడికి వెళ్ళాడరా?
వాడి టైం బాగుందిరా.
వాడిది ఏమొచ్చిదా?
హెచ్ఎంటి నీ అబ్బా. వాడు అమెరికా వెళ్ళి ఏం చేస్తున్నాడు తెలుసా? ఇండియన్ రెస్టారెంట్లో మిరపకాయ బజ్జీలు ఉల్లిపాయ పకోడీలు అమ్ముకుంటున్నాడు.
అయితే ఏంట్రా, అయితే ఏంటి? మన డబ్బులు అరవై వేలు జీతం. ఇక్కడ ఇంజనీర్గా పదివేలు సంపాదించడం కన్నా అక్కడ అడుక్కు తిన్నా రెస్పెక్టే వేర్రా.
కరెక్ట్ రా జీకే, నువ్వు కూడా ఏదో ఒకటి ప్లాన్ చేయి, మనం కూడా అమెరికా వెళ్ళిపోదాం.
రే, మనలాంటి మిడిల్ క్లాస్ వాడికి వీసా రావాలంటే అన్ని ప్రాబ్లమ్సేరా. బ్యాంక్ డిపాజిట్ అంటారు, ఇన్కమ్ అంటారు, ట్యాక్స్ కట్టాలంటారు.
మరి అందుకే మన బిల్ క్లింటన్ వచ్చినప్పుడు వాని కాళ్ళ మీద పట్టి రిక్వెస్ట్ చేసుకుందాం రా. టాయిలెట్ పక్కన కూర్చోబెట్టుకుని మనం తీసుకెళ్తా అంటే నా మాట విన్నావు కాదు.
రే, వాడు మన రాంబాబు గాడు కదూ?
అవునరా వాడే.
Hi everybody.
ఒరే ఏంట్రా ఈ గెటప్?
సెటప్
అంటే కొంపదీసి నువ్వు కూడా ఫారెన్ వెళ్ళొచ్చావా?
పెళ్లి చేసుకోబోతున్నా.
పెళ్ళా నీకా?
ఏ కాకూడదా?
అది కాదురా, ఉద్యోగం సద్యోగం అది లేకుండానే.
మరి అదే బాబు లక్.
ఇంతకీ పిల్లెవర్రా?
అదిగో కారులో ఉంది చూడండి రా.
తల్లిలా ఉంది, అది పిల్ల ఏమిట్రా?
అయితే ఏంట్రా,
యాభై ఏళ్ల వయసు కూడా ఉన్నట్టుంది కదరా.
ఏజ్దే ఉందిరా, మనసు ఉండాలి, మనీ ఉండాలి.
అంటే
ఆంటీకి బ్యాంక్ అకౌంట్లో యాభై లక్షల క్యాష్ ఉంది, యాభై లక్షల ఖరీదు చేసే బంగ్లా, యాభై ఎకరాల ద్రాక్ష తోటలు, ఓ మూడు కార్లు ఉన్నాయి.
ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా ఉండాలి.
ఆ ఉన్నారు, కనిపెట్టాల్సిన కష్టం కూడా లేదు. ఆవిడే నన్ను కనిపెట్టుకుంటుంది. ఫ్రీగా ఇలా కూర్చుని సొల్లు కబుర్లు చెప్పుకోవడం కంటే ఇదే బెటర్ అనుకుని ఫిక్స్ అయ్యాను. ఆ రేపు పొద్దున్నే పెళ్ళి, తప్పకుండా రావాలి.
వస్తాను కానీ నాకు కూడా ఇటువంటి ఆంటీ ఉంటే చూసి పెట్టరా. డబ్బుంటే చాలు, ఎయిడ్స్ ఉన్నా పర్వాలేదు.
అలాగేరా.
Anyhow many many happy returns of the day రా.
ఎప్పుడేమనాలో తెలియదు నీకు. Wish you happy married life అనాలి.
Thank you రా.
సేమ్ టు సేమ్ రా.
సరేరా, ఉంటాను, బాయ్.
బాయ్.
తప్పకుండా రావాలి అందరూ.
బాయ్.
రారా.
అరే జీకే, అర్జెంట్గా మనం బంజారా హిల్స్ పోదాం పదా.
దేనికిరా?
ఇలాంటి కాస్ట్లీ ఆంటీలు అక్కడే దొరుకుతారా.
అయితే
మనం కూడా వాటర్ రూట్లోనే వెళ్దాం. ఆహా, ఫిగర్ అదిరిందిరా.
ఫిగర్ వచ్చిన కారు అదిరిందిరా.
పడితే ఇలాంటి ఫిగర్ని పట్టాలరా, పరువు దక్కుతుంది, ప్రాపర్టీ దక్కుతుంది.
ఏయ్ నోరు మూయండిరా. నేను ఆల్రెడీ ఈ క్యాండిడేట్ మీద ఖర్చు వేశాను. ఎవరైనా కాంపిటీషన్కి వచ్చారో చస్తారు. ఖచ్చితంగా ఈ అమ్మాయిది బంజారా హిల్సే. లైన్ వేసి పడేస్తే హ్యాపీగా హనీమూన్ అకౌంట్లో అమెరికా వెళ్ళిపోవచ్చు. ఈ అందాల Raasi ఏ గొప్పింటి అమ్మాయో.
ఏ గంగా, ఆ కార్ నీదా?
ఏంటమ్మగారు? కాదండి, మీది.
మరి దాని ఓనర్ అయినట్టు బ్యాక్ సీట్లో కూర్చుని వచ్చావేంటి?
ముందు సీట్లో కూర్చుంటే డ్రైవర్ గాడు గేరు మారుస్తున్నప్పుడల్లా నా తొడల మీద చేతులు వేస్తున్నాడండి, అందుకని.
ఆ ఈ డ్రెస్ ఏంటి?
చీర చిరిగిపోతే మీ ఆడపడుచు గారు ఇచ్చారమ్మా.
ఇస్తే ప్రిన్సెస్ డయానాలా పోజు కొడుతూ ఊరేగుతావా? పని మనిషివి పని మనిషిలా ఉండు. వెధ వేషాలేసావంటే పనిలోంచి పీకి పారేస్తా. వెళ్ళా.